తన క్లయింట్ కేసు విషయంలో సిఐ రఘుపతిని కలవడానికి వెళ్లగా కేసు విషయంలో నీకేం పని అంటూ ఆగ్రహంతో న్యాయవాద దంపతులు గద్దల అమృతారావు కవితలపై సిఐ తన పోలీస్ సిబ్బందితో కలిసి పోలీస్ స్టేషన్లో చేయి చేసుకుని దాడి చేశారు. అందుకు నిరసనగా జనగామ బార్ అసోసియేషన్ నుండి తక్షణమే సీఐ, ఎస్ఐలను సస్పెండ్ చేయాలని న్యాయవాదులు రేపు కోర్టు విధులు బహిష్కరించనున్నారు. సీఐ మరియు ఎస్ఐలను సస్పెండ్ చేసే వరకు విధులు చేయమని జనగామ జిల్లా న్యాయవాదులు ఏకగ్రీవంగా తీర్మానం చేశారు.
అందరికీ నమస్కారం. నా పేరు Gaddala Amrutharao. I'm an advocate at Jangaon Bar Association and my wife also, her name is G Kavitha. She also an advocate. మేము కోర్టు విధులు అయిపోయిన తర్వాత ముగించుకొని మా ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక కేసు విషయమై మా క్లయింట్ జనగాం పోలీస్ స్టేషన్ నుంచి ఫోన్ చేయగానే మేమిద్దరము అక్కడికి వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత పోయిన సోమవారము అక్కడ కంప్లైంట్ చేసినటువంటి వ్యక్తి ఆడు ఉంటే ఆమెను తీసుకొని సిఐ గారు అక్కడ ఓపెన్ పోలీస్ స్టేషన్ ఆవర్లో ఉంటే, సార్ పోయిన సోమవారం కంప్లైంట్ చేసినా ఇంతవరకు చర్యలు లేదు సార్ అని అడుగుతుండగానే బాధ్యతగా అడ్వకేట్స్ వచ్చినాం సార్ అని అంటే ఆయన ఛాంబర్లోకి వెళ్ళి ఏం ఆలోచన చేసుకున్నాడో మళ్ళీ వచ్చి, అరే మీరు అడ్వకేట్ అయితే ఏం చేస్తారా ఏ
వచ్చిండ్రు అనేసి విచక్షణ రహితంగా తిట్టారండి. అమానుషంగా తిట్టి మేము బయటికి వెళ్ళిపోతుంటే మళ్ళీ అందరు మూకుమ్మడిగా దాటి వచ్చేసి మూకుమ్మడిగా దాడి చేశారండి. దాడి చేసి లోపల తీసుకుపోయి విచక్షణ రహితంగా కొట్టారండి. ఒక లేడీ అడ్వకేట్ అని చూడకుండా కూడా చాలా ఘోరంగా కొట్టారండి. మొత్తం ఇట్లా శరీరంలో మొత్తం
కావచ్చు, ఇమ్మీడియట్గా వాళ్ళను సస్పెండ్ చేయాలని కోరుతూ మేము మా ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు రేపు విధులు బహిష్కరించి సస్పెండ్ చేసే వరకు మేము విధులలోకి పోమని మూకుమ్మడిగా బార్ అసోసియేషన్ నుంచి మా ప్రెసిడెంట్ గారు చెప్పారు. దానికోసం మా ప్రెసిడెంట్ తరపు నుంచి బార్ అసోసియేషన్ ఏదైతే 31 జిల్లాలు ఉన్నాయో ప్రతి బార్ అసోసియేషన్ కూడా సంఘీభావం తెలపవలసిందిగా ప్రతి బార్ అసోసియేషన్ కు ఈ సందర్భంగా మా ప్రెసిడెంట్ ద్వారా మేము తెలియజేస్తామని కోరుకుంటున్నాం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.